హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్యతో చారు సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటాద్య నాతో నీకు ఏదైనా మాట్లాడాలి అనిపిస్తున్నట్టుంది అని అనేసరికి అప్పుడు ఆద్య ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఓ నాతో నీకు ఏం పని ఉంటుందిలే, నాతో ఏం మాట్లాడతావులే, నాతో ఏమీ మాట్లాడవు, మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన వాళ్ళు కౌగిలింతలు ఇవ్వాల్సిన వాళ్ళు అన్నీ ఇచ్చేశారు కదా, అన్నీ ఇచ్చేవాళ్ళు ఉండగా నాతో నీకేంటి పని అంతే కదా అని అనేసరికి అప్పుడు ఆద్య అంటుంది, ఏం మాట్లాడుతున్నావు చారు అని అనేసరికి అప్పుడు ఆద్య సీరియస్గా చూస్తూ అలా అడిగితే అప్పుడు చారు అంటుంది, ఏం తెలియనట్టు మొహం అమాయకంగా పెట్టుకొని అలా మాట్లాడితే నేను ఓ నమ్మేస్తాను అనుకుంటున్నావా, నువ్వు చేసే దొంగ నాటకాలన్నీ నాకు తెలియవు అనుకుంటున్నావా, చాటుమాటు వేషాలన్నీ అన్నీ తెలుసు నాకు అని అంటే చారు మాటలు జాగ్రత్తగా రాని నేనేం చేశానని అని అంటూ ఆద్య అనేసరికి అప్పుడు చారు అంటుంది, ఆ నువ్వేం చేయట్లేదా అసలు నా మొగుని పట్టుకొని అని అంటూ సీరియస్గా అంటుంది.
వేషాలేంటి అసలు
ఇక అయితే ఇద్దరు కలిసి ఏం చేద్దామనుకుంటున్నారు, అలా రోడ్ల మీద కౌగిలించుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ ఇలా ఇక్కడే ఉండటం ఎందుకు, అక్కడ అమెరికా వెళ్ళిపోదాం లేచిపోదాం అని అనుకుంటున్నారా అని అంటూ సీరియస్గా చారు అంటుంది. అప్పుడు ఆద్య బాధపడుతూ చారు అలా మాట్లాడొద్దు అని అంటే ఎలా మాట్లాడమంటావే, నా మొగుడిని పట్టుకొని ము ముద్దులు పెట్టుకుంటూ రోడ్ల మీద తిరుగుతూ హగ్గులు చేసుకుంటూ మీరు ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటే నేను ఒక పిచ్చిదాన్ని, నాకు తాళి కట్టి ఇలా మూలన పడేసిపోతే మీరు మాత్రం మీకు నచ్చినట్టుగా విచ్చలవిడిగా తిరుగుతున్నారా, ఇంకా కొద్ది రోజులు చూస్తారో లేదో, మరి ఎందుకులే దాన్ని చూసుకుంటూ ఉండటం, అది నాకు నచ్చలేదు, పద ఇద్దరం కలిసి లేచిపోదామని చెప్పి అనుకుంటున్నారా, అలాగే మాట్లాడుకుంటున్నారా, అమెరికాలో అయితే బరి తెగించవచ్చు, మొగుడిని వదిలేసి వేరే వాళ్ళతో తిరగొచ్చు, ఇలాంటివన్నీ మీకు అలవాటే కదా, అందుకనే అలా చేయటం కోసం ఇప్పుడు మా బావని నా మొగుడిని లేపుకొని అమెరికా వెళ్ళిపోయి విచ్చలవిడిగా తిరుగుదాం అనుకుంటున్నావా, మీరు చేసే పనులన్నీ ఇలాంటివే కదా, మీ బుద్ధి మీ పద్ధతులే అన్నీ ఇవే కదా, వేరే వాళ్ళ మొగుడిని లేపుకెళ్ళిపోవటం అని అంటూ సీరియస్గా అలా గట్టిగా అనేసరికి అప్పుడే జానకి అక్కడికి వచ్చి చారు ఏం మాట్లాడుతున్నావు అని గట్టిగా అరుస్తుంది.
అలా మీరు
ఏ అలా అరిచేసరికి అప్పుడు చారు నేను ఉన్నదే మాట్లాడుతున్నాను పెద్దమ్మ, ఏ మాట్లాడకూడదా అని చారు అంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, ఆద్యని పట్టుకొని అలాంటి మాటలే నా నువ్వు మాట్లాడేది, అసలు ఆద్య గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు అని అంటూ జానకి సీరియస్గా అంటుంది. ఆద్య ఈరోజు వదిలేసుకుంది కాబట్టి ఈరోజు నీకు శ్రీను మొగుడయ్యాడు, అయినా నువ్వు మోసం చేసి ఆద్యని కాదని ఇక నువ్వు తాళి కట్టించుకున్నావు తప్ప నువ్వు నీకు ప్రేమతో నిన్ను సీను పెళ్లి చేసుకోలేదు కదా, అందరి మధ్యలో మాట్లాడుకొని పెళ్లి చేసుకోలేదు కదా, మోసం చేసి ఆద్యని అక్కడ లేకుండా చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు అని అంటూ జానకి అనేసరికి అప్పుడే చారు అలా కొంచెం సైలెంట్ అయిపోతుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జానకి, అయినా సరే నీకెంత ధైర్యం, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరికి ప్రాణం, వాళ్ళు అలాగే ఉంటారు, ఉంటే తప్పేంటి అని అంటే అంటే ఇష్టం ఉన్నది అని చెప్పి ఇంతకు ముందు వేరు ఇప్పుడు వేరు పెద్దమ్మ, ఇప్పుడు ఇష్టం వచ్చినట్లు రోడ్ల మీద తిరుగుతూ ఇలా కౌగిలించులు అవి ఇవి చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని అంటే ఏం మాట్లాడుతున్నావు, ఆద్య గురించి తప్పుగా మాట్లాడొద్దు అని అంటే నేను కావాలని ఏమీ మాట్లాడట్లేదు పెద్దమ్మ, అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నాను, అని అంటూ సీరియస్గా అంటుంది చారు. ఆధారాలు ఉన్నాయా? ఏ ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర చూపించు అని అంటూ జానకి అనేసరికి ఇదిగో ఈ ఆధారాలు చూస్తావా, చూడు, నీకు ఆధారాలు అయ్యేదాకా నమ్మేటట్టు లేవు కదా చూడు అని అంటూ చారు జానకికి శ్రీను ఆద్య ఫొటోస్ చూపిస్తుంది. హక్ చేసుకున్నది అదే డ్రెస్లో. ఇక అలా చూసి జానకి షాక్ అయిపోతుంది. ఇక చూసావు కదా, ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు ఆద్య చేసింది తప్పు కాదు అంటారా? ఒకవేళ చేసినా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి తప్పదు అలా చేసుకుంటారు అంటారా? అయితే మీకు వాళ్ళు చేసింది ప్రేమించుకున్నారు కాబట్టి తప్పు లేదు అంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ భార్య ఉంది, భార్యని అలా పక్కన పడేసి భర్త ఇలా చేయటం తప్పని మాత్రం మీరు నీ కూతురికి బుద్ధి చెప్పరే అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి జానకి సైలెంట్ అయిపోతుంది. అప్పుడు చారు ఏంటి మాటలు రావట్లేదా, ఎందుకు మాట్లాడట్లేదు చెప్పండి అని అంటూ సీరియస్గా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే జానకి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నావు చారంటే ఇంకేం అర్థం చేసుకోవాలి, అంతా అయిపోయింది, మీ పెద్దమ్మకి నీకు బుద్ధి చెప్పాలని తెలియదు, నేను చేసింది తప్పు అని మాట్లాడుతుంది, మరి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నాక ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటూ సీరియస్గా చారు అరుస్తూ ఉంటుంది. అయినా మీరు సాక్ష్యాలు చూపించినా కానీ మీకు మీ కూతురు మీదే ప్రేమ ఉంటుంది కాబట్టి మీరు ఈ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోరు. ఈ విషయం గురించి నేను ఎవరితో చెప్పాలో వాళ్ళతో చెప్తాను, ఇంకా అప్పుడు దీన్ని ఇంట్లో నుంచి గెంటేస్తారు అని అంటూ సీరియస్గా అనేసరికి అప్పుడు జానకి బతిమాలుతుంది. అమ్మ చారు వద్దమ్మా, ఇంట్లో చెప్పొద్దమ్మా, చెప్తే అంతా గొడవ జరిగిపోతుంది, వద్దమ్మా అని అంటూ జానకి అంటుంది. అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఇంతసేపు ఓ ఎగిరి పడ్డారు నా మీద, ఇప్పుడేంటి వద్దు వద్దని చెప్తున్నారు, నేను చూపించాల్సిందే, నాకు అన్యాయం జరుగుతుంటే నేనెందుకు ఊరుకుంటాను అని చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జానకి భయపడుతూ వద్దు చారు, దండం పెడతాను వద్దు చారు అని బతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా చారు ఫాస్ట్గా వెళ్తుంది. ఇక అప్పుడే పద్మ పార్వతి ఇద్దరు ఎదురవుతారు. ఏంటి ఏం జరిగింది అని అంటే ఇంకా ఏం జరిగిందా, ఇంకా ఇక్కడ అమాయకంగా మొహం పెట్టుకొని నిలబడింది కదా ఇంకా ఆద్య, తను ఏం చేసిందో తెలుసా అని అంటే ఏం చేసింది అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి చారు అంటుంది, నీ ఒక్కదాంతో చెప్పడం కంటే అందరి ముందు చెప్తాను పద అని చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పద్మ అంటుంది, అందరి ముందు ఎందుకే, ఇప్పుడైతే నా ముందు చెప్పు, నేను మా అన్నయ్యతో చెప్పాలా వద్దా నేను చెప్తాను అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఏం చేసిందో తెలుసా, అక్కడ కాలేజ్లో వెళ్ళి సీనుబావతో కలిసి ఇలా హగ్గులు చేసుకోవటం, అలా కాలేజ్ పేరు చెప్పి బయట తిరగటాలు అన్నీ చేస్తున్నారు అని అంటే ఇక అప్పుడే పద్మ అలా చూస్తూ ఉంటుంది సీరియస్గా. ఇక అప్పుడు ఆద్య జానకి ఇద్దరు కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ ఇలా ఏ ఎందుకు మాట్లాడుతున్నావే అలా అంటే నేను ఫొటోస్ కూడా తీశాను, కావాలంటే చూడు అని అంటూ ఫొటోస్ చూపిస్తుంది. చూపించేసరికి పద్మ ఫొటోస్ చూసి ఇలా అంటూ ఉంటుంది, ఇలా చేశారంటే ఖచ్చితంగా అనాల్సిందే, ఇలాంటి పనులు చేసినప్పుడు అనాలి కదా మరి అని అంటూ సీరియస్గా అంటుంది. ఆద్య వైపు చూస్తూ జానకి వైపు చూస్తూ.
అప్పుడే జానకి పద్మ వద్దు పద్మ అని అంటూ ఉంటే ఇక ఈ ఫొటోస్ మా అన్నయ్యకి చూపించాలి అంతే కదే అని అంటే అవును అని చెప్పి చారు అంటుంది. చూపిస్తాను చూపిస్తాను అని అంటూ ఫోన్ వేసి నేలకేసి కొడుతుంది పద్మ. ఇక అప్పుడే ఫోన్ కింద పడి పగిలిపోతుంది. ఏంటత్తయ్య నా ఫోన్ అలా పగలగొట్టారు అని అంటూ ఉంటే అప్పుడు పార్వతి కూడా అవును వదిన అలా చేశారేంటి, ఆ ఫొటోస్ బావగారికి చూపిస్తే కదా ఈ ఆద్యని ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని అనేసరికి ఇక అప్పుడే చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది చారుతో, ఏంటే నీవు పెళ్ళయి కొత్తగా ఇంటికి వచ్చిన దానివి, ఇప్పుడు ఎలా ఉండాలి నువ్వు? ఈ ఇంట్లో ఈ ఇంటి కోడలిగా పరువు నిలబెట్టడానికి చూడాలి, ఇంటి పరువు తీయాలని చూస్తావా అని సీరియస్గా అంటుంది. అవునే వాళ్ళు ప్రేమించుకున్నారు, ఇలా చేయాలని చూస్తారు, బయట తిరగాలనుకుంటారు, పెళ్లి చేసుకోలేదు కాబట్టి వాళ్ళు కలుసుకోవాలనుకుంటారు. అలాంటప్పుడు నువ్వు నాతో చెప్పాలి తల్లికి, అంతేకాకపోతే నీ భర్తని నువ్వు మార్చుకోవాలి, సరిదిద్దుకునేలా చేయాలి. అంతేకాని నువ్వు ఇలా విచ్చలవిడిగా ప్రవర్తించి ఫోటోలు తీసుకొచ్చి మా అన్నయ్యకి చూపిస్తానంటావా? మా వదిన మా అన్నయ్య వేరు వేరు కాదే, మా అన్నయ్య మా వదిన ఇద్దరూ నాకు సమానమే, మా అన్నయ్యతో సమానం నాకు వదిన అంటే. అలాంటి వదిన నిన్ను బతిమిలాడుతూ ఉంటే నువ్వు వినిపించుకోకుండా మా వదిన చెప్తూ ఉన్నా లెక్క చేయకుండా అలా వెళ్ళిపోతావా, నీకెంత ధైర్యం అసలు అని అంటూ పద్మ చారుని తిట్టేస్తూ ఉంటుంది. చారు అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. పద్మ అలా రియాక్ట్ అవ్వటం ఆద్య జానకి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ చారుతో చాలా సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఇలా అంటుంది, ఎందుకే ఎందుకే ఇలాంటి పనులు చేస్తున్నావు, నీ మొగుడిని నువ్వు మార్చుకోవే, వాడు మంచిగా అయ్యి నీతో తిరిగేలా చేసుకోవే, అంతేకాని వాళ్ళేదో ప్రేమించుకున్నారు కదా వాళ్ళ మీద పడి ఏడవటం ఎందుకే, ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరి ముందు పరువు తీయాలని చూస్తావా, మా అన్నయ్యకి ఇలాంటి ఫోటోలు చూపిస్తావా, నీకు అసలు బుద్ధుందా, మా వదిన్ని పట్టుకొని ఇంత పెద్ద తప్పుడు మాటలు చెప్తావా నువ్వు, మా వదినకి, మా వదిన్ని ఎదిరిస్తావా, నీకెంత ధైర్యం, ఇంట్లో వాళ్ళకి మర్యాదగా ఉండు, ఇంట్లో వాళ్ళతో మర్యాదగా నడుచుకో, అంతే తప్ప నువ్వు ఇలాంటి చేసావంటే మాత్రం ఊరుకోను అని పద్మ సీరియస్గా తిడితే ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జానకి ఇలా చూస్తూ కంగారుగా చూస్తూ ఉంటే, వదిన నువ్వు ఆద్యం తీసుకొని లోపలికి వెళ్ళొదినా, అన్నయ్య వస్తే ఏంటిదంతా అంటాడు, అప్పుడు మళ్ళీ విషయం అంతా చెప్పాల్సి వస్తుంది, మొదటికే మోసం వస్తుంది వదిన, వెళ్ళు ఆద్యం తీసుకొని వెళ్ళు, ఆద్యకి ఇది తప్పు అని చెప్పు అని అంటూ జాన ఆద్యకి తప్పు అని చెప్పని పద్మ చెప్తే ఇక అప్పుడే జానకి ఆద్య చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఏంటత్తయ్య దానికి సపోర్ట్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారేంటి అని అంటే పార్వతి అవును వదిన ఎందుకు అలా చేసావు అని అంటే, ఏంటే ఎందుకలా చేసావు అంటావేంటే, అక్కడ ఉందెవరు ఆద్య సీను, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఇప్పటికే మోసం చేసి పెళ్లి చేశామని మా అన్నయ్య నిప్పుల మీద ఉన్నాడు, ఇప్పుడు కానీ వెళ్ళి నా కొడుకు వాడు కూడా నిప్పుల్లో తొక్కుకొని నడుస్తున్నట్టుగా ఉన్నాడు నీతో పెళ్ళి అన్నప్పటి నుంచి, అలాంటిది వాడితో ఇలాంటి ఫొటోస్ తీసుకెళ్ళి మా అన్నయ్య ముందు పెడితే ఇంకేముంది, వాణ్ణి తిడతాడు కొడతాడు, మా అంటే వాణ్ణి నాలుగు పీకితే వాడు ఏం చేస్తాడే, నాకు ఈ మోసం చేసి పెళ్లి చేశారు, ఈ చారు వద్దు నాకు ఆద్యనే కావాలి అంటాడు, అప్పుడు నువ్వేం చేస్తావే నువ్వు అని అంటే అప్పుడు చారు కంగారు పడుతూ అలా ఎలా ఒప్పుకుంటాడు పెదనాన్న అంటే ఒప్పుకోడు, మా అన్నయ్య ఒప్పుకోడు, కానీ నాకు ఆద్యనే కావాలి, ఆద్యనే నేను చేసుకుంటాను, ఇది వద్దు నాకు అంటాడు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? వద్దని చెప్తాడు. మా అన్నయ్య వినకుండా ఒప్పుకోకపోయినా సరే వాడు మొండి పట్టు పట్టుకొని అదే ఆద్యం తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు మా అన్నయ్య ఏమీ అనలేకపోతాడు. అప్పుడు నీ బతుకు నా బతుకు ఇద్దరం ఒకరు మొహం చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది, అంతే తప్ప ఏమీ ఉండదు, అందుకనే చూపించొద్దని అలా చేశాను అని అంటే అదేదో మాటలతో చెప్పొచ్చు కదా, ఇలా పగలగొట్టాలా నా ఫోన్ని అని చారు అంటే నువ్వెక్కడే, నువ్వు నా మాట వింటున్నావా, నువ్వు మాటలతో చెప్తే వినేలాగా ఉన్నావా ఇప్పుడు అని అంటూ సీరియస్గా అంటుంది పద్మ. అలా అనేసరికి ఇక అప్పుడే చారు అలా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు నా ఫోన్ అని అంటే మీ నాన్నని అడగవే, మీ నాన్నని అడిగి తెచ్చుకో అని సీరియస్గా చెప్పి పద్మ వెళ్ళిపోతుంది. అప్పుడు జానకి వెళ్ళి ఆద్యతో అంటుంది, ఏంటమ్మా ఆద్య ఎందుకు ఇలా చేసావు అని అంటే పెద్దమ్మ ఇందులో నా తప్పేమీ లేదు పెద్దమ్మ, అంత సీనునే, శ్రీను అలా చేస్తాడు అలా వస్తాడు అని నేను అనుకోలేదు పెద్దమ్మ అని అంటూ అనేస్తుంది. నీ అడుగుజాడల్లో పెరుగుతున్న దాన్ని నేను ఇలా చేస్తానని ఎలా అనుకుంటున్నావు పెద్దమ్మ, నేను అలా చేయలేదు అని అంటే ఇక అప్పుడే జానకి అమ్మో ఈ విషయం గురించి మీ పెద్దనాన్నకి కానీ తెలుసుంటే ఇంకేమైనా అయ్యుండేదా, తలుచుకుంటేనే భయంగా ఉంది, శ్రీను శ్రీను ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలియట్లేదు, ఇంకా ముందు ఇలా జరగకూడదు ఆద్య అని అంటూ జానకి చెప్తుంది.
ఇలాంటి తప్పు.
ఇక ఆ తర్వాత రఘురామ్ జానకిని పిలుస్తాడు. జానకి నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటే సరేనండి అని జానకి చెప్పగానే ఇక ఈ రఘురామ్ బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శౌర్య ఇంటికి వస్తూ ఉంటాడు. శౌర్య ప్రశాంత్ అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అంతలో రఘురామ్ ఇలా వెళ్ళిపోవటం, ప్ర శౌర్య ఇంటికి రావటం రెండు జరుగుతాయి. ఇంటికి వచ్చి గుమ్మం దగ్గర నిలబడి సార్ సార్ అని అంటూ లోపలికి వస్తాడు శౌర్య. జానకి వచ్చి నమస్తే చెప్తుంది. నమస్తే, రఘురామ్ గారు లేరా అని అంటూ శౌర్య అడిగితే లేరు, ఆయన ఇప్పుడే బయటికి వెళ్ళారు అని జానకి చెప్తుంది. చెప్పేసరికి అవునా నేను అని అంటూ ఉంటే ఏంటి బాబు ఎందుకు వచ్చావు అంటే కొంచెం పనుండి ఆయనతో మాట్లాడటానికి వచ్చాను అని అంటూ శౌర్య అంటే అయ్యో ఇప్పుడే ఒక్క నిమిషం పట్టింది అంతే, ఆయనలో అక్కడ వెళ్ళిపోయారు, నువ్వు ఇలా వచ్చావు బాబు అని అంటూ ఏంటో విషయం చెప్పు అని అంటూ ఉంటే రఘురామ్ గారితోనే మాట్లాడాలని వచ్చాను అని శౌర్య అంటూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.